బీర్బల్, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను. నాకు ఒక విచిత్రమైన కోరిక కలిగింది.
చెప్పండి మహారాజా.
మన రాజ్యంలో ఉన్న పండితులు, కవులు, తెలివిగల వారితో అందరినీ చూశాను. కానీ మన రాజ్యంలో ఉన్న మూర్ఖులను ఎన్నడూ చూడలేదు. మన రాజ్యంలో మూర్ఖులే లేరనుకుంటున్నాను.
ఎందుకు లేరు మహారాజా? మన రాజ్యంలో తెలివి గల వారితో పాటు మూర్ఖులు కూడా ఉన్నారు.
అయితే నాకు ఆరుగురు మూర్ఖులను చూపించు, లేదా నీ కఠిన శిక్షను వేస్తాను.
సరే మహారాజా, నాకు కొంచెం గడువు ఇవ్వండి. మీరు అడిగినట్లే ఆరుగురు మూర్ఖులను చూపిస్తాను.
అయితే నీకు వారం రోజులు గడువిస్తున్నాను. నీవు చెప్పినట్లుగానే ఆరుగురు మూర్ఖులను చూపిస్తే నీకు మంచి బహుమానం ఉంటుంది, లేదా నీ కఠిన శిక్షను విధిస్తాను.
సరే మహారాజా. ఏం వెతుకుతున్నారు మీరు?
నా పెళ్లి ఉంగరం పోయింది. అసలే మా బావమరిది ఎంతో ప్రేమగా చేయించాడు. అది దొరకకపోతే నా భార్య ఊరుకోదు.
ఉంగరం ఇక్కడే పడిపోయిందా?
లేదు, అక్కడ పడిపోయింది.
మరి అక్కడ పడితే ఇక్కడెందుకు వెతుకుతున్నారు?
నేనేమైనా మూర్ఖుని అనుకుంటున్నావా? అక్కడ చాలా ఎండగా ఉంది, అందుకనే ఇక్కడ చెట్టు నీడలో చల్లగా ఉందని ఇక్కడ వెతుకుతున్నాను.
అబ్బా, ఒక మూర్ఖుడు దొరికాడు. నువ్వు రేపు రాజుగారి దగ్గరికి వస్తావా? నీ ఉంగరాలు లాంటి ఉంగరాలు 4 ఇప్పిస్తాను, సరేనా?
తప్పకుండా వస్తాను. ఉంగరాలు ఇప్పిస్తా అన్నారుగా.
నీ చేతులకు ఏమైంది?
ఏమీ లేదయ్యా, నా భార్య ఈ సైజులో కుండ తెమ్మని చెప్పింది. మా ఆవిడ అసలే గయ్యాలి, సైజులో తేడా వస్తే నన్ను కొడుతుంది.
మరి ఇక్కడెందుకు పడుకున్నా?
కుండ కొందామని మార్కెట్కు బయలుదేరాను. నడిచి నడిచి అలసటగా ఉంది. అందుకే ఈ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఇక్కడ పడుకున్నాను.
సరే, రేపు రాజుగారి దగ్గరికి వస్తావా? నీకు అన్ని సైజు కొండలు ఇప్పిస్తాను. ఇక నీ భార్య నేను తిట్టదు కొట్టదు.
సరే, వస్తానయ్యా.
ఏంటయ్యా నీ చేతులకు ఏమైంది? నీ కర్రల మోపు ఎందుకు అలా తలమే పెట్టుకున్నావు?
నా గుర్రం చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయింది. నా బరువు మోయడమే కష్టం, ఇక కట్టెల బరువు కూడా మోస్తుందా? అందుకే అది నా తలపై పెట్టుకున్నాను.
సరే, రేపు రాజుగారి దగ్గరికి వస్తావా? నీకు కట్టెలమ్మితే వచ్చే డబ్బుల కంటే 10 రెట్లు ఇస్తాను, సరేనా?
డబ్బులు ఇస్తానన్నారుగా, వస్తానయ్యా.
ఏం వెతుకుతున్నావు?
నేను ఊరు వెళ్తే ఇక్కడ బంగారం పాతి పెట్టాను. ఇప్పుడు ఎక్కడ పెట్టానో కనిపించడం లేదు.
ఏదైనా గుర్తు పెట్టుకుంటే బాగుండేది కదా.
నేనేమన్నా మూర్ఖుని అనుకుంటున్నావా? నల్లని మేఘం గుర్తు పెట్టుకుని బంగారం పాతి పెట్టాను. ఇప్పుడు మేఘం కనిపించడం లేదు.
సరే, నీ బంగారం నీకు ఇప్పిస్తాను. రేపు రాజుగారి దగ్గరికి వస్తావా?
బంగారం ఇప్పిస్తా అన్నారుగా, తప్పకుండా వస్తా.
ప్రణామం మహారాజా, మీరు తీసుకురమ్మన్న మూర్ఖుని తీసుకొచ్చాను.
అయినా నీకు వారం రోజులు గడువిచ్చాను కదా, మరి ఒక్క రోజులోనే ఎలా తీసుకురాగలిగారు? అయినా వీరు మూర్ఖులని ఎలా చెప్పగలుగుతారు?
వీరు చేసిన పనుల గురించి మీకు వివరిస్తాను మహారాజా, మీరే చెప్పండి వీళ్ళు మూర్ఖులో కాదో.
సరే చెప్పండి బీర్బల్.
మొదటగా వీడేమో ఉంగరం పడిపోయిన చోట ఎండగా ఉందని చెట్టు కింద నీడలో వెతుకుతున్నాడు మహారాజా. వీడేమో వాళ్ళ భార్య చెప్పిన సైజు మర్చిపోతానేమోనని పడుకున్నా నడుస్తున్నా చేతులు పైకి పెట్టే ఉంచుతున్నాడు మహారాజా. వీడేమో గుర్రానికి భారం కాకూడదని కట్టెల మోపు తన తల మీద పెట్టుకొని గుర్రం మీద కూర్చున్నాడు మహారాజా. తన కట్టెల మోపు గుర్రం వీపు మీద ఉన్న తన తల మీద ఉన్న భారం గుర్రానికి అని వీడికి తెలియదు. వీడేమో భూమిలో బంగారం దాచిపెట్టాడంట నల్లని మబ్బుల్ని పెట్టుకొని.
పెట్టుకో.
ఇప్పుడేమో గుర్తు పెట్టుకోలే అంటున్నాడు మహారాజా.
నిజంగానే వీరందరూ మూర్ఖులే. అయినా నీకు తెమ్మంది ఆరుగురు మూర్ఖులను కదా, మిగతా ఇద్దరు ఎక్కడా?
ఇక్కడే ఉన్నారు మహారాజా.
ఇక్కడ ఎవరు లేరు కదా.
మీరు చెప్పగానే ఏమాత్రం ఆలోచించకుండా మూర్ఖుల్ని వెతకటానికి వెళ్ళిన నేను ఆరో మూర్ఖుని, ఐదో మూర్ఖుని మహారాజా. మూర్ఖుల్ని తీసురమ్మన్నా మీరు ఆరో మూర్ఖులు మహారాజా.
శభాష్ బీర్బల్, చాలా చక్కగా చెప్పావు.
ధన్యవాదాలు.